Praise Lord everybody, అందరికీ మరనాత. మన పిల్లలకు మంచి విద్య, మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నది ప్రతి తల్లి తండ్రి కల. కానీ ఆత్మీయ జీవితాన్ని ఎలా నడిపించాలో నేర్పించాలన్న భావన మాత్రం కొద్ది మందికే గుర్తుంటుంది. పిల్లలకు చిన్న వయసులోనే దేవుని మాట నేర్పించడం అత్యంత ముఖ్యమైన పని. ఇలాంటప్పుడు మనకు సహాయపడే ఒక అద్భుతమైన క్రైస్తవ సిరీస్ ఉంది. అదేంటో తెలుసా? Super book. Super book అనేది బైబిల్ కథలను ఆధునిక టెక్నాలజీ ద్వారా పిల్లలకు పరిచయం చేసే ఒక యానిమేటెడ్ సిరీస్. దీని ప్రయాణం చాలా వెనక నుంచి మొదలైందండి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జపాన్లో తొలిసారి ఈ సిరీస్ రూపొందించబడింది. క్రిస్టియన్ బ్రాడ్కాస్టింగ్ నెట్వర్క్ అంటే సిబిఎన్ అనే క్రైస్తవ సంస్థ దీన్ని ప్రారంభించింది. మొదట టూ డి యానిమేషన్ ద్వారా పిల్లలకు బైబిల్ కథలు చెబుతూ బాగా ప్రజాదరణ పొందింది. కానీ రెండు వేల తొమ్మిది తర్వాత ఈ సిరీస్కు ఒక గొప్ప మలుపు వచ్చిందండి. త్రీ డి యానిమేషన్ టెక్నాలజీతో, ఆధునిక గ్రాఫిక్స్తో సూపర్ బుక్ సరికొత్త రూపంలో మన ముందుకొచ్చింది. ఇందులో ముగ్గురు ముఖ్యమైన పాత్రధారులు ఉంటారు, అది అందరికీ తెలుసు. యాక్చువల్గా ఈ సిరీస్ తెలిసిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి బాగా గుర్తుంటాయి ఈ మూడు క్యారెక్టర్లు. క్రిస్ క్వాంటమ్ అనే బాలుడు, జాయ్ పెప్పర్ అనే బాలిక మరియు గిస్మో అనే రోబో, అంటే అది ఒక హ్యూమనాయిడ్ రోబో అన్నమాట. వీరిద్దరూ వారి రోబో గిజ్మోతో కలిసి ఒక మాయా గ్రంథం అంటే సూపర్ బుక్ ద్వారా బైబిల్ లోకాల్లోకి ప్రయాణిస్తూ ఉంటారు. ఈ ప్రయాణాల్లో వారు ప్రత్యక్షంగా బైబిల్ పాత్రలను కలుస్తారు. లైక్ మోషే, దావీదు, ఏలియా వంటి ప్రవక్తలు అన్నమాట. అలాంటి వారిని అందరూ ఈ తరహా కథల ద్వారా పిల్లలు ఊహకు అందని తీరుగా బైబిల్ను అర్థం చేసుకుంటారు. ఉదాహరణకు సృష్టి కథ ఇన్ the beginning అనే ఒక episode, and the ten commandments అనే episode, and the first Christmas అనే episode, and he is risen అంటే పునరుత్థానం అనే ఎపిసోడ్స్ ఉంటాయి. తెలుగులో కూడా వీటిని రూపొందించడం జరిగింది. తెలుగులో కూడా డబ్ ఇవ్వడం జరిగింది. చాలా ఈజీగా అర్థమైన రీతిలో ఉంటాయండి. ప్రతి ఒక్క ఎపిసోడ్ చూడండి. ఇటువంటి బైబిల్ క్లాసిక్స్ అన్ని సూపర్ బుక్లో ఉంటాయి. ప్రతి ఎపిసోడ్ ఒక పిల్లల సమస్యతో మొదలవుతుంది. స్కూల్లో బెదిరింపు, స్నేహితులతో తగాదాలు, తల్లిదండ్రులతో అభిప్రాయ భేదాలు, దానికి పరిష్కారంగా ఒక బైబిల్ సంఘటనను చూపిస్తారు. ఇందులో పిల్లలు అక్కడ ఏం నేర్చుకున్నారో తిరిగి వారి నిజ జీవితానికి అన్వయిస్తారు. ఇదే ఈ సిరీస్ యొక్క ప్రధాన ప్రత్యేకత. ఇంకోటి ఏంటంటే ఇది నిత్య జీవితానికి వర్తించే బైబిల్ సత్యాలను పిల్లలకు తేలిగ్గా అర్థమయ్యేలా చెప్తుంది. ఫర్గివ్నెస్, కరేజ్, హానెస్టీ, ఫెయిత్ఫుల్నెస్ వంటి నైతిక విలువలు పిల్లల గుండెల్లో గట్టిగా నాటుతుంది. ఇంకా చదవటం కన్నా చూడటం, చూడటం కన్నా అనుభవించడం బాగా గుర్తుంటుంది కదా. సూపర్ బుక్ అదే చేస్తుంది, అనుభవించేటట్లు చేస్తుంది. ఇప్పుడు ఈ సిరీస్ ప్రపంచవ్యాప్తంగా నూట అరవై దేశాల్లో ప్రసారం అవుతుంది. అరవైకి పైగా భాషలోకి అనువాదమైంది. తెలుగు భాషలో కూడా డబ్బింగ్ అయింది. మన పిల్లలకు సులభంగా అర్థమయ్యేలా మీరు సూపర్ బుక్ తెలుగు అనే యూట్యూబ్ ఛానల్ లేదా సిబిఎన్ సూపర్ బుక్ యాప్లో ఈ ఎపిసోడ్లను చూడొచ్చు.
ఈ యాప్లో కేవలం ఎపిసోడ్లే కాకుండా బైబిల్ క్విజులు, పాఠాలు, కలరింగ్ పేజెస్, చిన్న చిన్న గేమ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ పిల్లలకి ఆధ్యాత్మికంగా ఎదగటానికి సహాయపడతాయండి. గేమింగ్, వీడియోలు, మల్టీమీడియా ఇవన్నీ పిల్లలు ఇష్టపడే విషయాలే కదా. ఆ మాధ్యమాల ద్వారానే దేవుని వాక్యం చెప్పడం చాలా తెలివైన మార్గం కదా. అయితే తల్లిదండ్రులు ఇందులో ఒక ముఖ్యమైన పాత్ర పోషించాలి. పిల్లలతో కూర్చొని ఎపిసోడ్ చూస్తే తర్వాత వారి అభిప్రాయాలు అడిగితే ఇది కేవలం వినోదం కాకుండా ఆత్మీయ పాఠంగా మారుతుంది. ఉదాహరణకి, దానియేలు సింహాల గుహలో ఎందుకు పడ భయపడలేదు, దావీదు గొలియా గొలియాతును ఎలా ఓడించాడు అనే ప్రశ్నలు పిల్లల్లో ఆలోచన చిగురింపజేస్తాయి. ఇదే సమయంలో చర్చీలు కూడా ఈ సిరీస్ను సండే స్కూల్లో వినియోగించవచ్చు. వీడియో చూపించి తర్వాత చర్చలు, బైబుల్ వర్సెస్లు అండ్ ఇంకా మెమరైజేషన్, డ్రాయింగ్ యాక్టివిటీస్ వంటివి చెప్తే, అలాంటివి చేస్తే పిల్లలు ఎటూ బోరు కాకుండా ఆత్మీయంగా ఎదుగుతారు. సూపర్ బుక్ ప్రత్యేకత ఏంటంటే ఇది పిల్లలపై ఎలాంటి ఒత్తిడితో కాకుండా ప్రేమతో దేవుని మాటను బోధిస్తుంది. ఒక ఎపిసోడ్ చూసిన పిల్లవాడు తన జీవితంలో ఏదో మార్పు జరిగినట్టు ఫీల్ అవుతాడు. ఇవి చూస్తే మన పిల్లలు ఈ ప్రపంచంలో విజయం సాధించాలని మనందరం కోరుకుంటాం. కానీ వారు ఆత్మీయంగా దేవుని బిడ్డలుగా ఎదగాలన్నది మరింత గొప్ప ఆశయమై ఉన్నది. అది సాధించేందుకు మనకు ఈ సూపర్ బుక్ సిరీస్ అనేది చాలా గొప్ప సాధనం లాంటిది. ఇది మన పిల్లల గుండెల్లో దేవుని వాక్యాన్ని నాటే ఒక గొప్ప జ్ఞాన విత్తనం లాంటిదండి. ఇది కేవలం బైబిల్ కథలు చెప్పే ప్రోగ్రామే కాదు, ఇది ఒక ఆత్మీయ ప్రయాణం. మన పిల్లలను దేవుని దిశగా నడిపించే ఒక గొప్ప సిరీస్ అండి ఇది. ఈ రోజు మీ పిల్లల కోసం సూపర్ బుక్ యాప్ డౌన్లోడ్ చేసి చూడండి. వారితో కలిసి ఒక ఎపిసోడ్ చూడండి. మీరు చూడబోయే మార్పు చిన్నది కాదు, అది శాశ్వతమైనదిగా ఉంటుంది. మీకే అర్థమవుతుంది. ఈ సిరీస్ యూట్యూబ్లోనే ఎక్కువ వ్యూస్ సంపాదించిన సిరీస్గా పేరు పొందింది. దాదాపు ఒక్క సంవత్సరంలోనే ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి అంటే ఎంత గొప్పగా ప్రపంచం మొత్తం ప్రచారం చేయబడుతుందో ఒక్కసారి ఆలోచించండి. దేవుడు అంతగా ఈ యొక్క సిరీస్ని ముందుకు నడిపిస్తున్నాడు. ఆ సిరీస్ స్థాపించిన వారిని కూడా దేవుడు ఇంకా దీవిస్తున్నాడు. పిల్లల్ని కూడా భక్తి భావంలో ఇంకా నడుస్తున్నారు దేవుడి బాటలో. సో కాబట్టి మీ పిల్లల్ని మీరు కూడా భక్తిలో ఎదగాలి, నేను భక్తిలో తప్పిపోతున్నాను అని అనుకుంటే గనక, బైబిల్ చదివినా గుర్తు గుర్తుండట్లేదని అనుకుంటే గనక ఖచ్చితంగా ఈ సూపర్ బుక్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లేదా యూట్యూబ్లో సూపర్ బుక్ తెలుగు అని టైప్ చేస్తే మీకు తెలుగులో కావాల్సిన అన్ని ఎపిసోడ్స్ అన్నీ వస్తాయి. మీరు వరుస పెట్టి చూసినా, మీరు అది చదివి అది చూసి బైబిల్ తీసి చదివినా కానీ మీకు ఈజీగా అర్థమైపోద్ది. అంతెందుకు, మీరు బైబిల్ చదవపోయినా సరే ఒక ఎపిసోడ్ ఒక వన్ బై వన్ ఎపిసోడ్స్ మొత్తం చూస్తూ ఉంటే మీకు టోటల్గా బైబిల్లో ఏముంది అనేది అర్థమైపోతుంది. దాని యొక్క సారాంశం అర్థమవుతుంది. ప్రతి ఒక్క ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్క అడుగు బైబిల్లో ఏ ఏ ఆ అర్థం కాని అంశాలు ఉన్నాయో అవన్నీ మీకు తెలియ ఈజీగా అర్థమైపోతాయి ఈ సిరీస్ చూస్తే. కాబట్టి ఆ ఈ యొక్క మీరు బైబిల్ చదవలేకపోతున్నారు, గుర్తుండట్లేదు అనుకుంటే ఖచ్చితంగా సూపర్ బుక్ చూడండి. సిరీస్ మొత్తం వన్ బై వన్ ఎపిసోడ్ మొత్తం చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటే మీకు నచ్చుతుంది కూడా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుని వాక్యం పిల్లల్లో విత్తనంలా నాటబడితే అది వారి జీవితాల్లో గొప్ప వృక్షంగా పెరుగుతుంది. కాబట్టి సూపర్ బుక్ ఇది కేవలం ఒక కార్టూన్ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ఉద్యమం. ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి, అందరికీ మరణాత.